రాష్ట్రంలో పాలన సాగిస్తున్న కూటమి ప్రభుత్వంతో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి అని పిలుపునిచ్చారు. రోజుకో అబద్ధాన్ని ప్రచారంలోకి తెస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ పాలన సాగిస్తున్నారని చంద్రబాబుపై మండిపడ్డారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గీతా కులాలకు మద్యం దుకాణాల్లో ఇరవై శాతం కేటాయిస్తామని చెప్పి దారుణంగా మోసం చేశారని ధ్వజమెత్తారు. ఇప్పుడు పది శాతం మాత్రమే కేటాయించి కుంటి సాకులు చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ఓటమి ఎమ్మెల్యేలు అన్ని ప్రధాన కూడళ్లలోనూ మద్యం దుకాణాలను పనిచేసుకున్నారని, ఇప్పుడు గీతా కార్మికులకు ఇచ్చే దుకాణాల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదన్నారు. గీతా వృత్తి చేస్తున్న వారికి కాకుండా కులం నాయకులకు దుకాణాలను అప్పగిస్తున్నారని మండిపడ్డారు. బీసీలు అంటే చంద్రబాబుకు ముందు నుండి చులకన భావం ఉంది అని విమర్శించారు. బీసీల జీవితాల్లో వెలుగును నింపి వారి పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ వారి పిల్లల రియంబర్స్మెంట్ పథకం ద్వారా ఉన్న చదువులు చదివేలా చేసిన ఘనత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుందన్నారు. ప్రజల వాస్తవాలను గ్రహిస్తున్నారని, త్వరలోనే కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు చేసే పరిస్థితి రావడం ఖాయమని వేణు చెప్పారు.
వారు మద్యం పాలసీలో మద్యం పాలసీలో ఎన్నికల ముందు గ్రామ గ్రామాన ఎవరైతే గీత వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి కల్లు గీత సొసైటీలు ఉన్నాయో ఆ గీత వృత్తిదారులకి ఇరవై శాతం మద్యం షాపులు కేటాయిస్తానన్నాడు. ఇరవై శాతం, మరొకసారి ఇరవై శాతం మద్యం షాపుల్ని కేటాయిస్తాం గీత వృత్తి కులాల వారికి. దానిలో గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత, ఈడిగ ఈ ఐదు కులాలని గీత కులాలుగా ఈ రాష్ట్రంలో అందరూ చెప్తూ ఉంటారు. అక్కడ ఒక కత్తిరించాడు. ఎలా? ఎన్నికల ముందు చేసిన వాగ్దానం ఏమిటి? మేనిఫెస్టోలో చెప్పింది ఏమిటి? మేనిఫెస్టోలో ఇరవై శాతం మద్యం షాపులు గీత వృత్తిదారులకు కేటాయిస్తానని చెప్పి పది శాతానికి కుదించడం అంటే కత్తి ఎవరిది, కట్ చేయడం ఎవరు, కత్తిరించింది ఎవరు? అంటే కత్తిరించిన మీరు, కత్తితో నరికిన మీరు ఇరవై శాతం రిజర్వేషన్స్ ప్రకటిస్తానని చెప్పి పది శాతం షాపుల్ని ప్రకటించి అందున కూడా అంటే మద్యం షాపులు పాలసీని ప్రకటించినటువంటి సమయంలో మరలా వీరిని వెనకబడిన వర్గాలుగానే చూశారు. అంటే మీరు పాలసీని ప్రకటించేటప్పుడు ఈ వర్గాలు మీకు గుర్తులేదా? పది శాతం షాపులు కేటాయించడానికి ఇంకొక ఆరు మాసాల అదనం కాలం కావాలా?
వ్యాపారంలో మీ శాసనసభ్యులు, మీ మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మద్యం విక్రయాల్లో అనువైనటువంటి కూడళ్ళు, అంటే మంచి ప్లేసులన్నీ కూడా వాళ్లే ఆక్రమించి మిగిలినటువంటి షాపుల్లో ఈ కులాలను కేటాయించడం అంటే ఇక్కడ కత్తిరింపు కాదా?